శ్రీరామాయణంలో ఒక చమత్కారం ఉంది దాని పేరే రామాయణము రాముడితో మిగిలిన వ్యక్తులందరూ నడుస్తారు అసలు రాముడు కనిపించని కాండ ఉండదు సుందరకాండ విన సుందరకాండలో రాముడు కనపడకపోయినా రామ కథ ఒకటికి పది మార్లు చెప్పబడుతుంది అటువంటి రామచంద్రమూర్తి వలన ఉపకారము కాని ప్రత్యుపకారము కాని పొందని వాడు రామాయణమునందు లేడు ఆయనకి ఉపకారం చేసిన వాళ్ళందరికీ ప్రత్యుపకారం చేశారు ఒకవేళ ఉపకారం చేయకపోయినా ఉపకారం చేశారు కానీ ఆయన ఉపకారాన్ని పొంది కూడా ప్రత్యుపకారం నేను చెయ్యలేను అని చెప్పింది ఎవరితో అంటే హనుమతోని చెప్పారు రామాయణ పరిసమాప్తి సమయంలో హనుమని దగ్గరికి పిలిచి గట్టిగా కౌగిలించుకుని ఒక మాట అన్నారు మదంగే జీర్ణతాం యాతు ఎత్తయోపకృతం కపేహే నరహా అపత్సాయ అతిపత్రతాం అన్నారు హనుమాన్ నువ్వు చేసిన ఉపకారము నా శరీరమునందు జీర్ణమైపోవుగాక ఎందుకని నువ్వు నాకు చేసిన ఉపకారానికి నీకు ప్రత్యుపకారం చేయడానికి సాధ్యం కాదు నేను కష్టంలో ఉంటే నువ్వు నా భార్య యొక్క జాడ కనిపెట్టావు ఇప్పుడు నీకు ప్రత్యుపకారం చేయాలంటే నీకు అటువంటి కష్టం కలగాలి కోరచ్చా నేను అందుకని నేను కోరను నీకటువంటి ఆపద రాదు కాబట్టి నీకు నేను ప్రత్యుపకారం చెయ్యలేను నీవు చేసిన ఉపకారము నా శరీరమునందు జీర్ణమైపోవుగాక అని కౌగలించుకున్నారు హనుమ ఒక్కరు తప్ప రామాయణం మొత్తం మీద ఈ స్థితిని పొందినవారు వేరొకరు లేరు అందుకే రామచంద్రమూర్తి అవతార పరిసమాప్తి సమయంలో ఆయనతో అందరూ వచ్చేస్తానని వెనక వెళ్ళిపోతున్నప్పుడు హనుమని కూడా అడిగారు హనుమాన్ నువ్వు వస్తావా అని అడిగారు రామచంద్ర ప్రభో మీరొకటి మీ కథ ఒకటి మీ నామం ఒకటి కాదు ఎక్కడ ఏమి తెలిసినా తెలియకపోయినా రామనామము రామనామము రమ్యమైనది రామనామము అంటే అక్కడ కథ చెప్తే చెప్తేడతా రామాయణం చెప్తే వెడతా ఇప్పుడు రాముడు అన్నాడు మథా ప్రచరిష్యంతి యావల్లోకే హరీశ్వర తామద్రమస్య సుప్రీతో మద్వాక్యం అనుపాలయం రామశాసనం హనుమకి ఎక్కడ రామనామం చెప్పిన ఎక్కడ రామ కథ చెప్పిన ఎక్కడ రామాయణం చెప్పినా హనుమాను వెళ్ళాడు వెళ్లి కూర్చో కూర్చుని వింటూ ఉండు హనుమ సభలోకి వచ్చారు అంటే సభలో ఉన్న వాళ్ళందరికీ మంగళమే నన్ను నమ్మండి చచ్చిపోయేవాడు కూడా బతుకుతాడు హనుమ దర్శనం అంత కొత్తది ఆయన దర్శనం చేస్తే చాలు నిన్న మీతో చెప్పే సంధ్యాకాల దర్శనంతో సమానం ఉపద్రమాలు కూడా తొలగిపోతాయి అంత శక్తివంతం హనుమ దర్శనం అంటే అటువంటి హనుమ సభలోకి ప్రవేశిస్తారు ప్రవేశించి అనుగ్రహిస్తారు ఎందుకని అంటే పైన రామశాసనం ఉంది ఇదే మహానుభావుడు తులసీదాస్ గారి జీవితంలో జరిగింది తులసీదాస్ గారు ప్రతిరోజు గంగానదిలో స్నానం చేసి చెంబుతో కాసిన నీళ్లు తీసుకొచ్చి రావి చెట్టు మొదట్లో పోసి రావి చెట్టు కింద కూర్చుని తపస్సు చేస్తుండేవారు ఆ రావి చెట్టు మొదట్లో గంగ నీళ్లు పోస్తుంటే గంగాజలం తగిలిందో ఏమో ఒక బ్రహ్మరాక్షసుడు పై నుంచి కిందకి దిగాడు బ్రహ్మరాక్షసుడు అంటే ఎవరు అనుకుంటారేమో వేదం చదువుకుని కూడా దొంగతనాలు లాంటివి చేసి బ్రతికిన వాళ్ళు బ్రహ్మరాక్షసులు అవుతారు పతంజలి చరిత్రలో చెప్తారు కాబట్టి అటువంటి బ్రహ్మరాక్షసుడు క్రిందికి దిగి అన్నాడు నువ్వు నాకు మహోపకారం చేశావు ఎప్పటినుంచో ఈ చెట్టు మీద పడు ఉన్నాను నువ్వు గంగాజలాన్ని తెచ్చి ఈ చెట్టు మొదట్లో పోసినప్పుడు గంగాజల స్పర్శ చేత నా పాపను శమించింది నేను సాధారణ రూపాన్ని పొందాను నీకు నేను ప్రత్యుపకారం చెయ్యాలనుకుంటున్నాను నీవు రామదర్శనం కోసం పరితపిస్తున్నావు నీకు రామ దర్శనం కావాలి అంటే చేయించగలిగిన వారు హనుమ ఒక్కరే హనుమ రోజు వస్తుంటారు వస్తారో తెలుసా ఎక్కడెక్కడ రామనామం జరుగుతుందో ఎక్కడెక్కడ రామనామం ప్రస్తావనకు వస్తుందో ఎక్కడెక్కడ రామ కథ చెప్పబడుతుందో అక్కడ ఉంటారు కాశీలో హనుమాన్ ఘాట్ లో ఒక వ్యక్తి రోజు రామాయణం చెప్తున్నాడు అక్కడికి వచ్చి కూర్చుంటారు ఎలా గుర్తుపడతావో తెలుసా అందరికన్నా ముందు సభ దగ్గర సభలోకి వస్తారు అందరికన్నా ఆఖరణ కళ్ళ నీళ్ళ పెట్టుకుని ఒక్కడు తలదించుకుని నడిచి వెళ్ళిపోతూ ఉంటాడు నువ్వు గుర్తుపట్టి వెంట వెళ్ళు అన్నారు అప్పుడు ఆ రూపంలో వెళ్ళారు అన్ని వేళలా అలా వెళ్ళరు ఏ రూపంలోనైనా వెడతారని కాబట్టి తులసీదాస్ గారు హనుమాన్ ఘాట్ వెళ్ళి కూర్చున్నారు అందరికన్నా ముందు ఒక వ్యక్తి వచ్చాడు రామాయణం వినడానికి అందరూ వెళ్ళిపోయిన తర్వాత తల ఉంచుకుని కన్నులమ్మట నీరు కారుతుండగా వెడుతున్నాడు తులసీదాస్ గారు ఆయన వెంటబడ్డారు ఆ వ్యక్తి అది ఎవరో నన్ను వెంబడిస్తున్నారని ఆయన హనుమ ముందు వెడుతున్నవారు వెనక్కి తిరిగి గద్దించారు ఎందుకు నా వెంట వస్తున్నావు ఆగక కాదు నాకు రామదర్శనం కావాలి నీ వల్లే జరగాలి వెళ్లి కాల మీద పడ్డారు కాల మీద పడితే ఆయన ఒక స్థలాన్ని చెప్పారు అక్కడ కూర్చుని నువ్వు జపం చేయి తపస్సు చెయ్యి నీకు రామదర్శనం అవుతుందన్నారు తులసీదాస్ గారు కూర్చుని తపస్సు చేస్తున్నారు తపస్సు చేస్తుంటే రామలక్ష్మణులు ఇద్దరు రాజకుమారుల రూపంలో గుర్రాల మీద వచ్చారు వచ్చి గుర్రాలు దిగి అరుగు మీద సేద తీరారు ఎవరో రాజకుమారులని తులసీదాసు గారు ఊరుకున్నారు వాళ్ళిద్దరూ గుర్రానికి వెళ్ళిపోయారు హనుమ వచ్చారు రామలక్ష్మణులు వచ్చారు గుర్తుపట్టావా అన్నారు ఎప్పుడు వచ్చారు అన్నారు అయ్యో ఇద్దరు రాజకుమారుల వేషంలో వచ్చారా నువ్వు గుర్తుపట్టలేదు వెళ్ళిపోయారన్నారు ఎంతో బాధపడ్డారు మళ్లీ సాధన చెయ్యి అన్నారు మళ్లీ సాధన మొదలుపెట్టారు మళ్లీ సాధన మొదలు పెడితే కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత చిన్న పిల్లవాడి రూపంలో రాముడు వచ్చాడు గంధం తీస్తున్నారు తులసీదాస్ గారు రామచంద్రమూర్తికి అనులేపనం చేయడానికి చిన్న పిల్లవాడి రూపంలో వచ్చి తాతా తాతా నాకు గంధం ఇస్తావా అని అడిగాడు ఇది రాముడి కోసం రా పో అన్నారు తులసీదాస్ గారు మళ్లీ పోమ్మంటున్నాడు రాముడు వస్తే అని హనుమ వెంటనే పంజరంలో చిలక రూపంలో వచ్చి పాట పాడేది రాముడు బాలుడి రూపంలో వచ్చి తులసీదాస్ గారిని గంధం అడుగుతున్నాడు గుర్తించలేని తులసీదాసు వెళ్లిపోమ్మంటున్నాడు అని అది విన్నటువంటి తులసీదాస్ గారి వెంటనే పిల్లవాడి కాళ్ళు పట్టుపోయి పిల్లవాడి కాళ్ళ మీద పడ్డారు పడగానే రామచంద్రమూర్తిగా దర్శనమిచ్చారు ఇచ్చి తులసీదాస్ నా పేరు మీద నువ్వు రామాయణాన్ని దక్షిణ దేశంలో వాల్మీకి రామాయణం దక్షిణ దేశమే ఎక్కడైనా వాల్మీకి రామాయణం కానీ నువ్వు ఇప్పుడు రామచరిత అన్న పేరు మీద రామాయణాన్ని రచించు ఉత్తర భారతదేశంలో రామచరిత మానస్కి ఎంత గౌరవం అంటే మీరు ఆలయాల్లోకి వెళ్ళండి వ్యాసపీఠాలు పెట్టి దాని మీద రామచరిత మానస్ పెడతారు గుళ్ళోకి వెళ్లిన వాళ్ళు కనీసం ఒక్క శ్లోకమైన అందులోంచి చదువుకుని చక్కగా ఓ పువ్వు ఏదో పెట్టి నమస్కారం పెట్టి వస్తారు రామచరిత మానస్కి అంత గొప్ప విచిత్రం ఏంటంటే హనుమాన్ చాలీసా రామచరిత మానసి రెండు తులసీదాసు గారి శరీరంతో ఉండగానే ప్రఖ్యాతి వహించేసేది అటువంటి తులసీదాస్ గారు ఎప్పుడూ రామనామం చెప్తుండేవారు ఒకప్పుడు తులసీదాస్ గారు దంగవద్దు నిలబడి ఉన్నారు ఒక ఆవిడ గబగబా వచ్చి ఆయన కాళ్ల మీద పడి నమస్కారం చేసింది ఎప్పుడూ అలవాటు మీరు తులసీదాస్ గారు దీర్ఘసుమంగళీభవా అన్నారు అయ్యా నన్ను దీర్ఘ భవ అంటున్నారు నా భక్త మరణించాడు అదిగో చితి మీద పడుకోబెడుతున్నారు దహన సంస్కారానికి మీ నోట వంట వచ్చిన మాట అబద్ధం కాకూడదు అందావిడే నా నోట రావడం మా రాముడు పలికించాడు ఆయన వెంటనే అక్కడికి వెళ్లి ఆ కమండలంలో నీళ్లు తీసి ఆ శవం మీద చల్లి రామనామని చెప్పారు చటుక్కున లేచి కూర్చున్నాడు ఇది చూశారు పాదుషా యొక్క గూఢచారు ఆ గంగా తీరంలో తిరుగుతూ తులసీదాస్ గారి దగ్గర రకరకాలైనటువంటి విన్యాసాలున్నాయి ఆయన ఏవైనా చెయ్యగలడని పాదుషాకి చెప్పారు పాదుషా తులసీదాస్ ని పిలిపించాడు పిలిపించిన ఏమిటా చచ్చిపోయినా వాడిని బతికించేవట ఏమీ కొన్ని చేష్టితములు చెయ్యన్నాడు తులసీదాస్ గారు అన్నాడు వింత చేష్టితములు చేయడానికి నేను గారడివాణ్ణే కాదు రాముడు నన్ను పనిముట్టుగా అనుగ్రహించాడు అది రామానుగ్రహం అన్నాడు అంటే నేను చెప్పిన మాట పాటించట్లేదు కాబట్టి కోరళాలతో కొట్టండి అన్నాడు అంటే అప్పుడు హనుమాన్ చాలీసా చేశారు తులసీదాస్ గారు కళ్ళు మూసుకుని హనుమని తెలుసుకుని హనుమాన్ చాలీసా చేస్తుంటే భటులు వచ్చి కొరణాలు పట్టుకుని కొట్టడానికి పైకెత్తుతున్నారు ఏమిటంటే ఆ రోజున పాదుషా కోట అంతఃపురం అంతటా పెద్ద పెద్ద కోతులు వచ్చి ప్రతి సైనికుడి చెయ్యి పట్టుకున్నాయి కదలకుండా పాదుషా భయపడిపోయి సింహాసనం దిగి కిందకొచ్చి తులసీదాస్ గారి కాళ్ళ మీద పడ్డాడు అప్పుడు ఖచ్చితంగా పూర్తి అయిపోయింది హనుమాన్ చాలీసా ఆ తులసీదాస్ గారి చదివినప్పుడు అన్ని కోతుల రూపంలో వచ్చి ఎదురుగుండా హనుమ నిలబడి కాపాడారు తులసీదాస్ గారిని అందుకే అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ కూడా హనుమాన్ చాలీసాకి అంత శక్తి తులసీదాస్ గారు ఎప్పుడు మాట్లాడుతూ ఉండేవారు స్వామి హనుమతోటి రామాయణ రచన చేసేటప్పుడు రామచరిత మానస్సు రాసేటప్పుడు ఏ ఏ ఘట్టం దగ్గరికి వచ్చేటప్పుడు ఆయా ఘట్టం దగ్గర మళ్ళీ హనుమకి చదివి వినిపిస్తూ ఉండేవారు హనుమ అంతా చదివి సరైన ఎన్ని చమత్కారాలు వాళ్ళిద్దరి మధ్యలో ఎన్ని విశేషాలు జరిగాయో తులసీదాస్ గారికి హనుమకి అంతటి గొప్ప అనుబంధం అందుకే హనుమ గురించి తులసీదాస్ గారు ఏవి చెప్పారో అవన్నీ కూడా అద్భుతమైనటువంటి విషయాలు రామచరిత మానస్ అంత గొప్ప గ్రంథం తులసీదాస్ గారిని అనుగ్రహించారు మహానుభావుడు స్వామి హనుమ అనేకమైనటువంటి అవతారాల్లో ఈ లోకంలో వచ్చి ఎందరినో అనుగ్రహించారు వారు వచ్చినటువంటి అవతారములు ఎన్నో ఉన్నాయి